కాక నేను ఇంతవరకు చిట్టి ముత్యాల పలావ్ తిన్నా కానీ ఎర్ర పలావ్ తినలేదు. ఇక దీనికి కూడా టైం వచ్చింది, వచ్చేసిన KPHBకి. ఇక్కడ నాకు కొన్ని బాగా నచ్చినాయి, అవిటి గురించి చెప్తా ముందుగా. ఇక నేను ఈ ప్లేస్ పోయే వరకు జనాలతో కిటకిటలాడుతుంది 1 గంటలకు. ఈ ప్లేస్ వచ్చేసి KPHB లో ఉన్న Kshatriya Grand AS bakers opposite లోనే ఉంటది. ఇక్కడ దొరికే వెజ్ మీల్స్ గురించి ఒక ప్రత్యేకత ఉంది, లాస్ట్ లో చెప్తా. వీడికి పోయిన తర్వాత నేను ఫస్ట్ ట్రై చేసింది మిక్స్డ్ నాన్ వెజ్ పలావ్. ఇలా మనకు ఎగ్, చికెన్, మటన్, ప్రాన్స్ అన్ని ఉంటాయి. ఆ మెత్త ఉడికిన మటన్ తీసుకొని ఆ రైస్ లో కలుపుకొని తింటే మాత్రం ఇచ్చి పాడుండే టేస్ట్. ఆ రైస్ ఫ్లేవర్ అయితే ఎంత కమ్మగా ఉంది కాక, ఆ ముద్దు ముద్దు ఉడికిన చిట్టి రొయ్యల్ని ఆ రైస్ ని కలుపుకొని తింటే మాత్రం అదిరిపోయింది. తర్వాత బగారన్నం చికెన్ జాయింట్ ట్రై చేసిన. చికెన్ జాయింట్ మీద మసాలా అయితే క్రేజీ అసలు. ఆ జాయింట్ కి అయితే మసాలా అయితే గట్టిగా పట్టింది కాక. తర్వాత చికెన్ ఫ్రై విత్ ఎర్ర పలావ్ ట్రై చేసిన, ఇది పర్లేదు బాగానే అనిపించింది నాకు. తర్వాత ఆ చిట్టి రొయ్యలతోని ఆ ఎర్ర పలావ్ కలుపుకొని తింటే ఎంత కమ్మగా ఉందంటే నాతో వచ్చిన ప్రతి ఒక్కరు సాటిస్ఫై అయ్యారు ఆ రోజు అయితే. ఇక లాస్ట్ కి వెజ్ మీల్స్ గురించి చెప్పాలంటే 120 రూపీస్ కి అన్లిమిటెడ్ వెజ్ మీల్స్ వస్తాయి. ఇలా మనకు టోటల్ గా 8 ఐటమ్స్ వస్తాయి, ప్రతి ఒక్కటి సాటిస్ఫై చేస్తుంది. నాకు అన్ని ఐటమ్స్ బాగానే నచ్చినాయి, పప్పు అయితే ఘోరంగా నచ్చింది. లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసా. నేను మీ హరీష్, thank you.